Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ ఇప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి వెహికల్ మీకు యాజ్ రిపోర్ట్ అయితే ఇస్తాను. మీకు వెహికల్ నచ్చే నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తో అయితే ప్రైస్ మాట్లాడిస్తాను. ఓనర్తో మాట్లాడుకున్న తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ అనేది కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point five Z version variant అండి. రెండు వేల పదహైదు నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై తొమ్మిది వేలే తిరిగిందండి. ఎనభై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎనభై వేలకైతే సర్వీస్ వెళ్ళిందండి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు అయితే రీడింగ్, ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఇవి మొత్తం ఒకసారి వెహికల్ మీకు బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఇంజన్, చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా చిన్న స్పానర్ కూడా పెట్టలేదండి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది. చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. బానెట్ కూడా చూసుకోవచ్చు, బానెట్ ఇంత స్పానర్ అయితే పెట్టలేదు, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. ఇన్నోవాలో జెడ్ వర్షన్ దొరకడం చాలా కష్టము. జెడ్ వర్షన్లో చాలా రేర్గా అయితే దొరుకుతాయి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్, వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వెహికల్ చూసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. యాజ్ it is ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. లెదర్ సీట్స్ అయితే వస్తాయి.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఎనభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే అవైలబుల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది, చాలా నీట్గా అవుతుందండి వెహికల్. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చండి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి, చాలా నీట్గా అవుతున్నాయి సీట్ కవర్స్ కూడా. సీట్ కవర్ల కింద కవర్లు కూడా కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. Six plus one seven seater vehicle అండి. బ్యాక్ సైడ్ కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి, బకెట్ సీట్స్ అయితే వస్తాయి. సెంట్రల్ ఏసీ ప్రతిదీ కూడా అవైలబుల్గా అవుతుందండి వెహికల్కి. చూసుకోవచ్చండి వెహికల్ ఏ విధంగా ఉందనేది కూడా. వెహికల్ మీద ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అప్పటి నుంచి బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. టైర్ పొజిషన్ చూసుకున్నా కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అయితే ఉందండి వెహికల్ది. టోటల్ వెహికల్ ఒక వ్యూ చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూస్తూ చూడొచ్చండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అవుతుంది. Toyota Innova two point five Z version variant అండి, టాప్ మోడల్ అండి ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ బ్యాక్ ఫెండర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చిన్న డెంట్ అవుతుంది, చూసుకోవచ్చండి వెహికల్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova two point five Z version, first owner vehicle, రెండు వేల పదహైదు నాలుగో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తానండి. నా ఫోన్లో కూడా సర్వీస్ తీసి మరీ వీడియో తీస్తున్నాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చిన్న చిన్న డెంట్స్, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి తప్ప నుంచి బండి మొత్తం చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహైదు నాలుగో నెలల బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఇంజన్ విషయానికి వచ్చేస్తే ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చిన్న స్పానర్ కూడా పెట్టలేదు ఇంజన్లో, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది.
సేఫ్టీ పరంగా చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.